మనస్సాక్షి మంచి నిర్ణయాలకు మనల్ని ప్రేరేపిస్తుంది. మనస్సాక్షి ఏం చేస్తుంది? చెడు నిర్ణయాలకు కాదు, మంచి నిర్ణయాలకు, మంచి ఆలోచనలకు, మంచి థాట్స్, గుడ్ థాట్స్ కోసమై ఎప్పుడు కూడా ముందే ఉంటుంది మనస్సాక్షి. చెడ్డ ఆలోచనలకేమో అపవాదిగాడు ముందుంటాడు. మనస్సాక్షి ఎప్పుడు కూడా మంచి వాటికి ఏం చేస్తుంది? ముందుగా పనిచేస్తూ లేక మంచి మార్గాలకు, మంచి నిర్ణయాలకు దారిని తెరుస్తుంది. ఐగుప్తు దేశంలో ఒక యవనస్తుడు ఉన్నాడు. అతని పేరు యోసేపు. ఆ యోసేపును ఆ పోతీఫర్ భార్య అనేటువంటి, ఆమె పేరు రాయబడలేదు, పోతీఫర్ భార్య. ఆ భార్య తనను తొందరపెట్టింది కదా, తనతో పాపం చేయడానికి తొందరపెట్టినప్పుడు తన శరీరాశను రేకెత్తికించుకుంటూ తన శరీరాశ ద్వారా మరి పవిత్రంగా బ్రతుకుతున్నటువంటి యోసేపును ప్రేరేపించినప్పుడు తనలో ఉన్న మనస్సాక్షి పనిచేసి ఒక మాట అన్నాడు. ఏంటి ఆ మాట చూడండి. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకుండలేదు, కాబట్టి నేను ఎట్లు ఎంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అనెను. ఆ తర్వాత పన్నెండవ వచనంలో, అప్పుడు ఆమె తన వస్త్రం పట్టుకొని తనతో శయనించుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను అన్నాడు. హల్లెలూయా. బయటికి పారిపోయాడు. తన నోటి మాటలతో చెప్పాడు, నేను ఇంతటి ఘోరము నేను చేయలేనన్నాడు దేవునికి విరోధంగా. లోపల ఉన్న మనస్సాక్షి ఏం చేసింది తెలుసా? రే గెట్ అవుట్, ఇక్కడ ఉండొద్దు నువ్వు, ఇమ్మీడియట్గా ఇక్కడి నుంచి ఏం కావాలి, వెళ్ళిపో అన్నది. అందుకే ఆయన మనస్సాక్షికి లోబడి మనస్సాక్షి చెప్పినట్టుగా తను ఏమయ్యాడు, అక్కడ తన షర్టు కూడా వదిలేసి పారిపోయాడు అంతే. కొన్ని సందర్భాల్లో మన మనస్సాక్షిని చంపి మనల్ని పాప సంబంధమైనటువంటి భూయిష్టమైనటువంటి క్రియలకు చేయడానికి కొంతమంది ప్రేరేపణ చేయుటకు బలవంతం చేసినప్పుడు మన లోపల ఉన్నటువంటి మనస్సాక్షి ఏ నిర్ణయం తీసుకుంటుంది? వెళ్ళిపోమంటుందా, లేకపోతే ఆ ప్రేరేపణకు లోబడి ఆ పని చేయమంటుందా అనేది మనం ఒక్క క్షణం ఆలోచించేయాలి. అక్కడ ఒకవేళ యోసేపు పారిపోకపోయింటే ఖచ్చితంగా ఆమె చేతిలో పడేవాడు. బలవంతంగా సరే తనతో పాపము చేయించుకొని ఆ పైగా మరలా నిందలు వేసేది. చేసి నిందలు పడే కంటే చేయకుండా నిందలు పడడమే మేలు కదా. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి కూడా ఒక మాట రాయబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును అన్నాడు.
అంటే దేవుణ్ణి బట్టి, మనలో ఉన్న మనస్సాక్షిని బట్టి ఒకవేళ దుఃఖంగా మనకు ఉంటే దాన్ని సహిస్తే అది మంచిది అవుతుందంట దేవుని దృష్టిలో. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయిన ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకున్నాడు అన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు తను తాను దేవునికి అప్పగించుకున్నాడు, తండ్రికి అప్పగించుకున్న రీతిగానే యోసేపు కూడా తను తాను దేవునికి అప్పగించుకున్నాడు. కానీ పోతీఫరు భార్యకు తన జీవితాన్ని అప్పగించుకోలేదు. కారణం ఏంటంటే తనలో ఉన్న మనస్సాక్షి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడానికి రూట్ ఏర్పాటు చేసింది. మనము మంచి నిర్ణయాలకి, మన తలంపులో మంచి నిర్ణయాలకు స్థానం వచ్చినప్పుడు మన లోపల మనస్సాక్షి మనం గెలిపించిన వారమవుతాం. మన మనస్సాక్షిని మనము మన మనస్సాక్షికి మనం ఓటేసిన వారమవుతాం. నీ మనస్సాక్షి నీ ఇష్టం, నీ శరీరము నీ ఇష్టం, కానీ నీలో ఉన్న మనస్సాక్షి నీ శరీర ఇష్టాన్ని నెరవేర్చదు ఎప్పుడు కూడా. ఇది రాంగ్ అని చెప్తుంది అంతే. రెండే రెండు పదాలు తెలుసు కంప్యూటర్కి, ఒకటి రాంగు, రెండోది రైట్. రాంగు రైట్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఈరోజు నేను సెల్ ఫోన్ ఓపెన్ చేసినప్పుడు ఒక మూడు ఆప్షన్స్ ఉన్నటువంటి క్వశ్చన్ వచ్చింది. ఏంటి ఆ క్వశ్చన్ అంటే, రోజుకు ఒక్క రొట్టె ముక్కతో తన ఆకలి తీర్చుకున్నటువంటి దైవజనుడి పేరు ఏంటని మూడు పేర్లు ఇచ్చారు. ఒక రొట్టెనే తిని బ్రతికినటువంటి దైవజనుడు ఎవరో మీకు తెలియాలంటే ఇర్మియా గ్రంథం మొత్తం చదవండి. ఇర్మియా గ్రంథంలో ఇర్మియా అనే దైవజనుడికి రోజుకు ఒకటే రొట్టెను కేటాయిస్తారు. ఆ క్వశ్చన్ చూసి వెంటనే కొట్టిన వెంటనే కొట్టగానే నాకు సంతోషం, దాంట్లో గ్రీన్ మార్క్ పడిపోయింది. హ్యాపీ హ్యాపీగా ఉంది నా మనసంతా. అంటే అంతో ఇంతో నాకు ఏం జ్ఞానం ఉంది, దైవిక జ్ఞానం ఉంది అని సంతోషం లోపల. ఎవడు సంతోషపడేది లోపల? మనస్సాక్షి పనిచేసి నవ్వుతున్న లోపల. ఆయన నవ్వు తట్టుకోలేక గట్టిగా నవ్వుతే నేను కూడా బయటకు నవ్వుకున్నా కొంచెంసేపు. అంటే మన జీవితాల్లో మంచి నిర్ణయాలకు ప్రేరేపణ కలుగజేసేది మనస్సాక్షే. కాబట్టి మనం తీసుకున్న నిర్ణయాలు మంచివా చెడ్డవా అనేది ఎవరిని అడగాలి? పాస్టర్ని అడగొద్దు, దేవుడిని అడగొద్దు, నీ తోటి వారిని అడగొద్దు. కానీ ఎవరిని అడగాలి నువ్వు? నిన్ను నీవే పరీక్ష చేసుకుని మనసులో ఒక్కసారి నెమ్మదిగా ఉండి, నేను ఈరోజు ఈ ఆలోచన చేశాను, ఈ ఆలోచన మంచిదా కాదా అని ఒక ప్రశ్న వేసి వెంటనే మనస్సాక్షి ఏం చేస్తాడు? జవాబిస్తాడు. ఇస్తాడా లేదా?
ఈరోజు పని ఉందనుకోండి, ఈరోజు పనికి పోవడానికి రెండు వేలు ఇస్తున్నారు, ఆరాధనకు వస్తే రెండు వందలు కానుకేయాలి. ఈ రెండిటిలో దేనికి ఓటేస్తుంది మనస్సాక్షి? దైవిక మనస్సాక్షి అనేది ఉంటే రెండు వందలు పోయినా పర్లేదు, దేవుని సంధి కావాలనుకుంటుంది. కానీ ఈ మనస్సాక్షి అణిచివేయబడిన మనస్సాక్షిగా ఉంటే రెండు వేలకు ఓటేస్తుంది, ఏం చేస్తుంది? పోతుంది. కాబట్టి ప్రియులారా, మనస్సాక్షి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఎప్పుడు కూడా ఎట్లుంటుంది? ఒక అడుగు ముందే ఉంటుంది. ఆ మనస్సాక్షి యోసేపు మంచి నిర్ణయం తీసుకొని ఆ అంగి పోతే పోయింది, షర్ట్ పోతే పోయిందని చెప్పేసి దాన్ని అక్కడ వదిలేసి పరిగెత్తాడు. పరిగెత్తి ఎక్కడికి పోయాడు? జైలుకి వెళ్ళాడు. కానీ జైల్లో కూడా ఎవరు తోడున్నారు ఆయనకు? దేవుడు తోడైనాడు. హల్లెలూయా. జైల్లో కూడా దేవుడు తోడైనాడు. ఆయన నిర్దోషి, ఆయన మనస్సాక్షి తప్పిదము చేయలేదని చెబుతుంది, ఆయన నిర్దోషి అని చెప్పి ఆయనకు అర్థమవుతుంది. కానీ రాజుకు అర్థం కాలేదు. అందుకే దేవుడు ఒక కల పెట్టేశాడు. రాజుకు ఒక కల పెట్టేశాడు. ఆ కలలో ఏంటో తెలుసా? లావుగా ఉండే ఆవులు, బక్కగా ఉండే ఆవులు. అలాగే లావుగా ఉండే కంకులు, బక్కగా ఉండే కంకులు. అవి ఏడే ఇవి ఏడే. మొత్తానికి ఆ కల గురించి చెప్పంటారా లేకపోతే మేము చంపేస్తానని ఆజ్ఞ ఇచ్చేశాడు రాజు. అప్పుడు ఆ జైల్లో మేలు పొందుకున్నటువంటి ఒకడు ఉన్నాడు. ఆ వ్యక్తి గుర్తొచ్చింది, మేము కలగన్నప్పుడు కూడా ఆ కల గురించి చెప్పినటువంటి వ్యక్తి జైల్లో ఉన్నాడు. ఆ యోసేపు గురించి చెప్తే బాగుంటుందని రాజుకు చెప్తే వెంటనే రాజు అతన్ని శుభ్రం చేసి తీసుకురనగానే ఆయన సౌరం చేసి కొత్త బట్టలు వేసి రాజు దగ్గర తీసుకుపోతే అప్పుడు యోసేపుకు చెప్పాడు. కల చెప్తే అప్పుడు అన్నాడు ఆయన, ఇవన్నీ చెప్పేటువంటి అధికారము లేకపోతే అంత జ్ఞానం నాకు లేదు, కానీ అది దేవుని వశంలో ఉంది. బట్ కానీ నేనేం చేస్తానంటే మీరు చెప్పిన కల వింటాను అన్నాడు. సరే అని రాజు కల అంతా చెప్పేశాడు. అప్పుడు వెంటనే అన్నాడు యోసేపు, మీరు కరిన కల రెండు ఒకటే, ఏడు ఆవులు ఏడు కంకులు. అంటే దుబ్బవి సన్నాయి. దుబ్బగున్న ఆవులు పక్కగున్న ఆవులు ఏం చేసినాయి? మింగేసినాయి. అలాగే బక్కగున్న కంకులు దుబ్బగున్న ఏడు కంకులను మింగివేసినాయి. అంటే దాని అర్థం ఏంటంటే మనకు బాగా సమృద్ధి అయినటువంటి పంట రాబోతుంది. దుబ్బ ఆవులు దుబ్బ కంకులు అంటే మంచిగా మనకు పంట రాబోతుంది. ఈ పంట తర్వాత ఏడు సంవత్సరాలు మనకు ఏమొస్తుంది? కరువు రాబోతుంది రాజా అని చెప్పగానే వెంటనే రాజు ఏం చేసింది తెలుసా? అతన్ని అప్రిషియేట్ చేసి ఆయన ఉంగరం తీసి ఈయనకు వేసి, ఆయన ఒక మంచి డ్రెస్ రాజు వేసుకునే వస్త్రాన్ని వేసి అంత దండోరేసేసాడు. నేను పేరుకే రాజును కానీ ఈ దేశమంతటిని పరిపాలన చేయుటకు ఇదిగో యోసేపు, యోసేపుకు ఒక పేరు పెట్టేశాడు, జప్నత్తేహు అనే పేరు పెట్టేశాడు.
పేరు పెట్టేసి, వారి దేవత పేరు పెట్టేసి, ఇతడు మీకు అధికారిగా ఉంటాడని ఒక సింహాసనానికి అధికారిగా దేవుడు ఆయన చేశాడు. కారణం ఏంటో తెలుసా? తన లోపల మనస్సాక్షి మంచి నిర్ణయం తీసుకుంది. ఈరోజు నువ్వు పనిచేసే దగ్గర, నువ్వు వెళ్ళే చోట్లో, లేకపోతే నువ్వు ఉన్న దగ్గర ఇలాంటి ప్రేరేపణ, అపవాది కలిగించే ప్రేరేపణలు ఎన్నో ఉండొచ్చు. కానీ నీలో ఉన్న మంచి మనస్సాక్షి మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు, దానికి లోబడినప్పుడు కొంచెం అవమానాలు కావచ్చు, కొన్ని ఇబ్బందులు పడుతుండొచ్చు, కొన్ని కష్టాలు ఉండొచ్చు. అయినను సరేగాక యోసేపులాగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా తగిన సమయంలో ఏం చేస్తాడు దేవుడు? హెచ్చిస్తాడు. తగిన సమయంలో దీవించి ఆశీర్వదించేటువంటి దేవుడు.